శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా, ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. ఓం పరమేశ్వర పర ఓం నిఖిలేశ్వర హర ఓం జీవేశ్వరేశ్వర కరరారా.
ఈరోజు అయితే మేమైతే అమావాస్య కాబట్టి శివాలయానికి అయితే వచ్చినాం అనమాట, నేను మమత అయితే.
గరణం కంఠాన దాచి ధరణే బ్రోచినవాడు, సరసం దేవతలకిచ్చి సన్యాసిగా మారినాడు. త్యాగం అతని రూపం, అనురాగం అతని యోగం. తనువు కాదు, కనులు కాదు, మనసు కన్నుగా మలచి.
ఈరోజు అయితే సాయంత్రం పనికి పోయి వచ్చినా చూడండి, మా అమ్మదైతే చీర ఫాల్ అయితే ఎత్తున్నా. జాకెట్లు అయితే మన కుట్టుడు చేత కాదు కానీ చీర ఫాల్ అయితే వేస్తాం అనమాట. ఎందుకు మన చేతిలో మిషన్ ఉంచుకొని మళ్ళీ బయటకి ఇచ్చుడు అనేసి, అందుకే మా మమ్మీది ఈరోజు చీర ఫాల్ ఎత్తున్నా. Hi friends, welcome to my channel. ఈరోజు అయితే చూడండి, సాయంత్రం అయితే ఈవినింగ్ మా అమ్మదైతే చీర ఫాల్ అయితే వేస్తుంది అనమాట. మిషన్ మన చేతిలో ఉంచుకొని బయటకి ఇస్తే బాగోదు కదా, జాకెట్లు కుట్టే అంత లేదులే కానీ మిషన్ ఓన్లీ ఫాల్ అయితే ఎత్తా. ఇంకో ఈ చీర అయితే మా మమ్మీ కోసం అయితే నేనైతే తీసుకున్నా. ఎట్లుందో కామెంట్ అయితే పెట్టండి. ఎండాకాలం వస్తుంది కదా, కాటన్ చీర తీసుకో అన్నది, అందుకే కాటన్ చీర తీసుకున్నా. మా అమ్మమ్మకైతే తిరునాళ్ళకి వచ్చినందుకు కాటన్ చీర ఒకటి తీసుకున్నా. ఇంకా అందుకోసం మీ అమ్మమ్మకైతే తీసుకున్నా, నాకు తీసుకోలేదంటే మా మమ్మీకి ఈ కాటన్ చీర వచ్చేసి 250 పడ్డది అనమాట హోల్సేల్ రేటు. రెండు చీరలు తీసుకున్నా. చూసిండి ఎట్లుందో. ఒకటి నిలువుది ప్లీజ్. హాయ్ ఫ్రెండ్స్, ఈ పని అంతా ఆడబెట్టి ప్రత్యేకంగా మిషన్ కాడ కూర్చోవాలంటే ఇంకా ఆ పని అంతా అట్లా ఆగాలన్నమాట. ఇంకో ఇవాళ సాయంత్రం నాకు ఇంట్లో పని ఏముందో చూడండి. ఇంక మార్నింగ్ అయితే గుడికి వెళ్ళేసి, ఇంట్లో గిన్నెలు అయితే కడుక్కొని పోయి గుడికి వెళ్ళేసి పనికి వెళ్ళేసి వచ్చిన. మనకైతే పనికి వెళ్ళంది అయితే వెళ్ళదు. ఇంక అందరైతే చాలా షార్ట్లైనా ఫుల్ వీడియోలైనా ఇంట్లో అయితే ఉండి పెట్టుకుంటారు. మనకైతే ఇంక ఇంట్లో ఉండాలంటే ఏం పెట్టుకోవాలో అర్థం కాదు. ఇంకా నేను చేసేదే పెడుతున్నా అనమాట. ఈరోజు అయితే మా మమ్మీ చీర ఫాల్ కుట్టిన అనేసి అయితే పెడుతున్నా. ఈరోజు ఇంట్లో పని ఏమేమి ఉందో చూపిస్తా. ఇంకో Ramu వచ్చేదాకా నాలుగు చీరలు ఫాల్ చేసిన అనమాట. వచ్చి అయితే మంచం మీద కూర్చుండు, ఇల్లు అయితే ఎక్కడిదక్కడ ఉంది. ఇంకో ఇంకా పని చూపిస్తానండి. ఇంకో బట్టలు ఉతకాల. నేను వాషింగ్ మిషన్ గురించి అయితే ఒకటి చెప్పబోతున్నా. చాలా మందికి తెలియదు ఇలాంటి వాషింగ్ మిషన్కి, నాకు కూడా అయితే తెలియదు. నేను కూడా మొన్న మొన్ననే చూసిన. ఇంక ఇవి బట్టలు కదా, మనం బట్టలు వేస్తాం కదా, ఇది ఏంటిదా అని నేను లాక్ అయితే ఓపెన్ చేసిన. ఇది చూడండి, ఇల్లు ఎంత చెత్త ఉంటుంది అంటే మీకు చెత్త చూపించడానికి ప్రత్యేకంగా ఇవాళ తీసిన అనమాట. ఇదైతే ఇట్లా చెత్త ఉంటుంది. దీన్ని అయితే ఇట్లా ఓపెన్ చేసుకోవాలా. మొత్తం దారాలు కానీ పీసులు పీసులు కానీ ఇంకో ఈ చెత్త అంతా ఇట్లా ఇరికిద్ది. దీన్ని మళ్ళీ వాష్ చేసుకొని మళ్ళీ ఎట్లుందో ఇట్లా యాజ్ it ఈజ్గా ఇట్లా పెట్టుకోవాలన్నమాట. కానీ మెల్లగా తీయాలా, దీన్ని ఇట్లా ఎరగొట్టినట్టు తీసిర్రు ఆయన తాగమవుతుంది. ఇంకా చూడండి ఎంత చెత్త ఉంటుందో.
ఇది నాకు కూడా తెలియదు. నేనైతే మిషన్ కొనుక్కున్నాక 2 నెలల దాకా ఇది తీసుడు తెలియదు. ఇది ఏంటిదా ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది ఏందా అని ఇట్లా ఇట్లా అనే కల్లా ఊడొచ్చింది అనమాట. అమ్మ ఊడొచ్చింది ఏంద్రో నాయన అంటే కల్లా ఇంకా ఆయనతో ఓపెన్ చేస్తే ఇంకో ఇంత చెత్త ఉందనమాట. ఇది జరంత నయ్యం. ఇప్పటికైతే 3 రోజులకు ఒకసారి తీస్తున్నా. ఈసారి 1 వీక్ తర్వాత అయితే తీసిన. చూడండి, ఇప్పుడైతే నేను ఇంకా మిషన్లో బట్టలు వేయాలా. గిన్నెలు అయితే కొన్ని అయితే చదివిన. ఇవాళ పక్కనక్కతోనైతే పెత్తనాలు పెట్టుకుంటా మిషన్ కుట్టుకుంటా ఉన్నా. ఇంకో చాయ్ అయితే తాగిన, టిఫిన్ బాక్సులు ఉన్నాయి, ఇవన్నీ కడగాలి, అన్నం వండాలి, కూర వండాలి. ఇదే ఈరోజు నా డే. ఇంకో ఈ బట్టలు కూడా మడతేసుకోవాలా. పండగ వచ్చేది పని కోసమే. బట్టలు అయితే శివరాత్రి రోజు డబల్ డబల్ స్నానాలు అయినా కదా, డబల్ డబల్ అయితే ఉతికేసిన. యూనిఫామ్స్, రాను వేసుకున్నాయి, పిల్లలు వేసుకున్నాయి, ఇవన్నీ అయితే ఉతికినమాట. కొంతమంది ఏమంటారు తెలుసా, ఏం ఉండదు, ఏం పని లేక వీడియోలు తీస్తుంది అంటారు. పని లేక కాదు, పని ఉంచుకొని మరీ టైం చూసుకొని వీడియోలు తీస్తున్నా. చాలా మంది అయితే పని లేక వీడియోలు తీస్తుంది, ఏం పని పాట లేదు అని అంటారు అనమాట. చాలా మంది ఉన్నారు అట్లాంటి వాళ్ళు. ఈ పని అంతా ఎవరు చేస్తారు? వాళ్ళ తాత వచ్చి చేస్తారా, వాళ్ళు వచ్చి చేస్తారా? ఈ బట్టలు మడతేయాలా? వీళ్ళిద్దరు చెప్పండి, ఎవరు చెప్పు, ఇందాక ఎవరు అని చెప్పినా చెప్పు చూపి. ఎవరు? ఇంకో బ్లాక్ చీర మేము ఉదయ్ పెళ్ళమంట, రెడ్ కలర్ చీర మేము యశుగాడి పెళ్ళమంట. ఈ ఫోటోని కట్ చేయడానికే ఇక చూడు, నా కత్తెర తీసుకొని పని కానించి వచ్చి కాలు కడుక్కొని ఇగో ఈ ప్రయత్నాలు చేస్తుండు. ఆడ అతికియాలంట, నా చిన్న కోడలు నా పెద్ద కోడలు అంటుండు. ఇంకా ఇంకేమనలే, నా పెద్ద పెళ్ళాం నా చిన్న పెళ్ళాం అనలే పుణ్యాన. ఇంక చూడండి వీటిని ఎట్ట చూసుకుంటుండు. అయితే అమ్మకి తెచ్చిన చీరలు అనమాట. ఇంకో చూడండి, అవి చూసి అయితే మురుసుకుంటుండు అనమాట. ఇంకో ఎట్లా కట్ చేసిండో, గింత కూడా అంచు బోనీలే, వాళ్ళ చెవులు బోనీలే, వాళ్ళ ముక్కులు బోనీలే, వాళ్ళ మూతులు బోనీలే, వాళ్ళ కాళ్ళ దాకా ఎట్లుందో అట్లయితే దిద్దినట్టయితే కట్ చేసిండు. నేనేమో ఈ పనులు చేస్తుంటే ఈడ కూర్చొనేమో ఈ పనులు చేస్తుండే, ఇంటి నిండా చెత్త వేసి. ఇది నేను చేసే పని.
అట్లనే ఈరోజు అయితే మా ఇంట్లో అయితే సాయంత్రం పూట కొత్తిమీర పచ్చడి అనమాట. కొత్తిమీర పచ్చడి, వేడి వేడి అన్నం, పిల్లగాళ్ళకి కొంచెం నెయ్యి వేసి నిమ్మకాయ పిండి ఉల్లిగడ్డ కట్ చేసి పెడితే వాళ్ళైతే కమ్మగా తింటారు. ఎప్పుడు అయితే అట్లా షింకు ఖాళీగా ఉంటే నాకైతే చాలా ఇష్టం. కానీ ఇంకా గిన్నెలు పడకుండా ఆగను, నేను రుద్దకుండా ఆగను. ఇంకా బట్టలు కూడా అయితే ఉతికేసుకున్న. పిల్లలకైతే మళ్ళీ ఈవినింగ్ అయితే ట్యూషన్ పోయి రాగానే స్నానం చేయించుకొని వాళ్ళకి మళ్ళీ అన్నం పెట్టుకొని. ఇదే ఈరోజు మార్నింగ్ అయితే మేమైతే శివాలయానికి వెళ్ళినాం కదా అమావాస్య అనేసి. ఇంక ఇక్కడే చూడండి అన్ని దేవుళ్ళు అయితే ఉంటారు. ఇంక నేను కొంచెం కొంచెం తీసిన. ఇంక ఇదేంటంటే ఈ పెద్ద రాయికి ఎన్ని తమలపాకు చెట్లు అంటే అసలు ఎన్ని తమలపాకులు అంటే అన్ని తమలపాకులు. వినాయకుడు గుడి పక్కమ్మటే అనమాట. ఎన్ని తమలపాకులు అంటే మస్తు తమలపాకులు. ఎంత లొకేషన్ అయితే ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే పచ్చని వాతావరణం పక్కనే. కానీ తెంపకుండా అయితే ఆ జాలీలు అయితే పెట్టి, లేకపోతే అందరు తెంపుకొని పోతారు.
ఈరోజు అయితే ఇంకొక వీడియో ఏంటంటే ఇలా ఇంకొక వీడియో అయితే కలిపిన, శ్రీలత బర్త్డేది అనమాట. ఈ వీడియో అయితే ఇన్ని రోజుల దాకా నేను ఇంకా రామ్ దాంట్లో అయితే తీసిన, ఇంకా అది మళ్ళీ ఇలా పంపించుకున్నా.
ఇంక ఇన్ని రోజులు అయితే లేకుండే ఎడిట్ చేయడానికి టైం కూడా లేకుండే, ఎందుకంటే అది కొంచెమే కదా, నేను చాలా పెట్టనీకైతే చాలా లాంగ్ వీడియో అయితే లేదు, అందుకే ఇంక ఈ వీడియోలు అయితే కలుపుతున్నా. ఇంకా మేమైతే ఆ రోజు అయితే ఊరికి కూడా వెళ్ళేది ఉంది, మాకు మా ఊరు వెళ్ళేది ఉంది. ఇంకా అట్లనే మార్నింగ్ అనమాట. కానీ అందరేం బర్త్డే నైట్కి వస్తే మేమేం బర్త్డే పొద్దున్నే కోసేసినాం. దాన్ని అయితే తొందర తొందర స్నానం చేసి రెడీ అయ్యి ఉండు, మేము అంతలోకే మేము కేక్ అవన్నీ తీసుకొని వస్తామని అయితే చెప్పినాం. సండే బర్త్డే అయితే మేము సాటర్డే నైట్ అయితే కేక్ తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టి ఇంకా మా బ్యాగులు కూడా మొత్తం రెడీ చేసుకొని, అందరూ అనుకుంటారు కేక్ తీసుకుని బ్యాగులు తీసుకొని అమ్మోళ్ళ ఇంటికి పోతుంది అనుకున్నారు. నేను అమ్మోళ్ళ ఇంటికి కాదు మా ఊరు పోతున్నా అన్న. పిల్లల్ని రెడీ చేసుకొని మేమందరం రెడీ అయ్యి ఇంకొకసారి మళ్ళీ అక్కడ కేక్ కట్ చేసి మళ్ళీ ఈ గడ్డెక్కి ఇంటికి వచ్చి ఈ తిప్పలన్నీ ఎవరు పడతారు అనేసి అయితే ఇంకొకసారి మొత్తం తీసుకొని అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా అవన్నీ తీసుకొని అయితే అమ్మోళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇంకా మా బ్యాగులు మా అన్నీ అయితే ఒక పక్కన పెట్టేసిన, కేక్ తీసి కూడా ఫ్రిడ్జ్లో పెట్టిన. ఇంకా అంతలోకి అమ్మ కూడా రెడీ అయింది, చెల్లె కూడా రెడీ అయింది. కేక్ అయితే ఓపెన్ చేసినాం. ఎంతో పెద్ద కేక్ అయితే తేలేదు. ఇంకా మేము పిల్లలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా చెల్లె బర్త్డే ఎలా అయిందో కామెంట్ అయితే పెట్టండి. నేను ఒక సర్ప్రైజ్ సర్ప్రైజ్ అని షార్ట్లో పెట్టినా కదా, ఏం లేదు అంత పెద్ద సర్ప్రైజు. ఒక బ్యాచ్లెట్ అంటారు కదా, అది తీసుకొచ్చిన. బంగారుది అనుకునేది, బంగారుది తెచ్చే అంత సోమత అయితే లేదు. నాకు దోచినట్టు ఎండిదైతే తెచ్చిన. యశుకి అమ్మ వాళ్ళు అయితే అమ్మ అయితే తెచ్చింది బ్యాచ్లెట్, శ్రీలత అయితే కేక్ అయితే తీసుకొచ్చింది. ఇంకా వాళ్ళు అంత ఖర్చు పెట్టినప్పుడు నేను కనీసం ఒక్క ఎండి బ్యాచ్లెట్ ఒక్క కేక్ తేలేను అనుకుని అదే అందుకే మేమే కేక్ తెచ్చినాం, మేమే బ్యాచ్లెట్ తెచ్చినాం. మళ్ళీ ఆమెకి ఒక కేక్ కాదు, ఫ్రెండ్స్ ఎంతమంది ఉంటే అన్ని కేకులు వచ్చి అయితే కట్ చేయించి అయితే వెళ్ళారు అనమాట. యశుకి అయితే డబల్ కేక్ అయితే తెచ్చింది, వీడియో చూసిరు కదా. ఇంకొకైతే చిన్న కేక్ ముక్కే తీసుకొచ్చినాం. డ్రెస్ ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టండి. మొత్తం మమ్మీ సెలక్షన్ అనమాట. మమ్మీ ఏమో డ్రెస్ ఇప్పించింది, మేమేమో
ఏతులకు బండి కొని రాములయ్య, అండ్ల ఏం పోసి నడుపుతావు రాములయ్య.
ఏతులకు బండి కొని రాములయ్య, అండ్ల ఏం పోసి నడుపుతావు రాములయ్య.
బుద్ధి లేక ఎట్ల కొని రాములయ్య, నువ్వు దున్నబోయి దుక్కుల పట్టి రాములయ్య.
బుద్ధి లేక ఎట్ల కొని రాములయ్య, నువ్వు దున్నబోయి దుక్కుల పట్టి రాములయ్య.
ఏతులకు బండి కొని అండ్ల ఏం పోసి నడుపుతావు బుద్ధి లేక ఎట్ల కొని నువ్వు దున్నబోయి.
రాములయ్య, రాములయ్య. రాములయ్య,
పిల్లగాళ్ళు కనబడట్లేదు.
ఇంకా మేము తొందర తొందరగా ఊరికి పోవాలని మేము ఉరుకులు పెడుతుంటే పాపం మాతో పాటు అమ్మ శ్రీలత కూడా తొందర తొందరగా పిల్లగాళ్ళు ఉన్నప్పుడే కేక్ కట్ చేయాలా, మళ్ళీ వెళ్ళిపోతారేమో అని అయితే ఇంకా అమ్మ కూడా అయితే తొందర తొందర ఆర్భాటం చేసిందనమాట. ఇంకా కేక్ని మేమే తీసుకొస్తాం మేమే తీసుకొస్తాం అన్నారు. ఇంకేం వద్దు నేనే తీసుకొస్తాను, మేమే తీసుకొచ్చినాం అనమాట. శ్రీలతకైతే మేమైతే కేక్ తెచ్చింది చెప్పలే, ఏది తెచ్చింది చెప్పలే. ఇంకా సడన్గా తొందర రెడీగా రెడీగా అన్న. ఇంకా ఆయనతో వదిలిపెట్టి పోయినాము, ఇంకా అలిగితే మళ్ళీ సంవత్సరం దాకా అలిగిద్ది. ఇంకా అందుకోసం అయితే కేక్ తెచ్చి కట్ చేయించి అయితే మేమైతే ఊరు వెళ్ళినాం అనమాట. ఇంకా వీడియో అయితే చాలా అయితే తీయలేదు. ఆ వీడియో తీయండి అంటే అడ్డదిడ్డంగా అయితే తీసారు. మొత్తం అయితే ఇంకా కట్ చేసిన. ఇంకా కొన్ని కొన్ని ఫొటోస్ అయితే దిగినాం అనమాట. ఇంకా రోజు అనుకోకుండా నాది మా చెల్లెది అయితే సేమ్ డ్రెస్ అయిపోయింది. కేక్ తిని గింత స్ప్రైట్ అయితే తాగేసి ఇంకా నిమ్మలంగా అయితే 10ంటికి అయితే బయలుదేరినాం. ఇంకా ఆయనతో ఊరికి పోయే కల్లా కూడా మళ్ళీ అదే 10 అయిందనమాట.